ప్రత్యేకంగా జరుగుతుందా లేదా అనేది ప్రజలకు ఒక వింతైన డౌట్. అదేవిధంగా అభివృద్ధిని నోచుకోవట్లేదు అనేది ఒక ఆశాభావం అనేది ఒక విధమైన ఆలోచన అనేది ప్రజల్లో ఉంది. అదేవిధంగా దుగ్గొండి నల్లబెల్లిలో కూడా ప్రజలకు అటువంటి ఆలోచనే ఉంది. అదేవిధంగా రాయపర్తి పర్వతగిరి కూడా అదేవిధంగా ఉంది. మనము ప్రధానంగా పరకాల, నర్సంపేట, వర్ధన్నపేట ఈ మూడు నియోజకవర్గాల్లోని రెండు రెండు మండలాలను కలిపితే ఒక కొత్త నియోజకవర్గం ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకుందంటే డీలిమిటేషన్ ప్రక్రియ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన యొక్క దేశంలో ఉన్న ఏ ఒక్క ప్రాంతంలో ఉన్న ఓటు హక్కు కలిగిన వ్యక్తికి సులభమైన పద్ధతిలో ప్రభుత్వం అనేది అభివృద్ధి పనులను చేయాలి. సో ఈ అభివృద్ధి పనులను చేసే క్రమంలో ఏం చేయాలి? ఒక నూతన నియోజకవర్గంను ఏర్పాటు చేయాలి. మన అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా డీలిమిటేషన్ ప్రక్రియ మీద మాట్లాడుతూ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏవైతే నియోజకవర్గాలను పెంచాలని ఆల్రెడీ చెప్పారనమాట. కానీ అది జరగలేదు. ఏవైతే ఇప్పుడున్న నూట పంతొమ్మిది స్థానాల్ని నూట యాభై మూడు స్థానాలకి చేయాలని తీర్మానం చేస్తున్నారు. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, జరుగుతుంది. అయితే ప్రధానంగా మనం ఇక్కడ మాట్లాడాల్సింది గీసుగొండ, సంగెం ఈ రెండు ప్రాంతాల్లో కవర్ చేస్తూ మెగా టెక్స్టైల్ పార్క్ ఉంది. అంటే ఈరోజు గీసుగొండ, సంగెం మండలాలు ఎందుకు నూతన నియోజకవర్గానికి దేనికి తక్కువ లేదనమాట. సో అభివృద్ధిలో పారిశ్రామికంగా ఉంది. అదేవిధంగా చూడ చూడండి మీరు ఆధ్యాత్మికంగా చూస్తే గీసుగొండ మండలంలో కొమ్మాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అంటే టెంపుల్ నుంచి కూడా ఇప్పుడు మనం ఏంటంటే అభివృద్ధి చెందొచ్చు. ఒక నియోజకవర్గాన్ని ఒక గొప్ప ఐకాన్గా ఉండే ఒక దేవాలయం ఉంది. ఒక పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి దేశం నుంచి ఈరోజు ప్రపంచంలో నుంచి ఈరోజు గీసుగొండ, సంగెం అంటే అర్థమవుతుంది. సౌత్ కొరియా నుంచి కంపెనీలు వస్తున్నాయి. ఈరోజు యంగ్వాన్ కంపెనీ ఉంది. అంటే మనము చూసుకుంటే గీసుగొండ, సంగెం మండలాలు పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి చాలా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు రావచ్చు. రేపు ఈ మెగా టెక్స్టైల్ పార్క్ వలన వన్ పాయింట్ టూ ల్యాక్స్ యువతకి ఉద్యోగం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనము రేపు మన ప్రాతిపదికంగా మనం ఏవైతే ఈ ఆరు మండలాలు నల్లబెల్లి కావచ్చు, దుగ్గొండి కావచ్చు, రాయపర్తి కావచ్చు, అదేవిధంగా పర్వతగిరి పర్వతగిరి కావచ్చు, సంగెం కావచ్చు, గీసుగొండ కావచ్చు, ఇందులో ఉన్న యువత గురించి మాట్లాడడానికి మనకు ఒక నూతన ఎమ్మెల్యే ఉంటాడు. ఒక నియోజకవర్గం ఏర్పడడం అంటే మనకేంటిది, ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక ప్రత్యేకమైన వ్యవస్థ ఉంటుంది, అధికారులు ఉంటారు. కాబట్టి ఇప్పుడున్న అభివృద్ధి కంటే ఇంకా వంద రెట్లు మనము అభివృద్ధి పెరగచ్చు అనే ఉద్దేశంతో అనేకమైన ఆలోచనలు నేను చేసి ఈ యొక్క ఆలోచన చేయడం జరిగింది. ఉదాహరణకు చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మనము గీసుగొండ మండలం ఉంది. గీసుగొండ మండలంలో ప్రస్తుతం ఉన్న నియోజకవర్గం పరకాల. ఎందుకు కారణం ఎందుకు? ఎందుకంటే ఇది ప్రతిపాదిక నియోజకవర్గం కేంద్రంగా ఉంటుంది. ఎందుకంటే వరంగల్ జిల్లాకు దగ్గరలో ఉంది. అదేవిధంగా మిగతా ఐదు మండలాలకు కనెక్టివిటీ ఉందన్నమాట రవాణా పరంగా. ఎట్లయితే చూస్తే మీరు ఇటు గీసుగొండ టు సంగెం వెళ్ళొచ్చు, సంగెం నుంచి మనము పర్వతగిరి వెళ్ళొచ్చు, పర్వతగిరి నుంచి రాయపర్తి వెళ్ళొచ్చు. అదేవిధంగా గీసుగొండ నుంచి మనము దుగ్గొండికి వెళ్ళొచ్చు, దుగ్గొండి నుంచి నల్లబెల్లి వెళ్ళొచ్చు అనమాట. ఎటు చూసినా కూడా నలభై ఐదు కిలోమీటర్ల లోపే ఉందన్నమాట. అంటే ఒక నూతన నియోజకవర్గం ఏర్పాటు అవ్వడానికి భౌగోళికంగా ఇది క్వాలిఫై అయి ఉంది గీసుగొండ. అదేవిధంగా చూస్తే మనము కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు అతిపెద్ద అస్త్రం అనమాట గీసుగొండ సంగెం మండలానికి. సో ఇదొక ఉపాధి గనిగా కూడా మనం చెప్పచ్చు. ఇక్కడ ఏంటంటే విదేశీ పెట్టుబడులు కూడా ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచ పటంలోనే గీసుగొండ నియోజకవర్గం అంటే అదొక నూతనంగా ఉంటుందనేది ఒక ఆలోచన ప్రజలందరిది, నా యొక్క అనాలసిస్ నుండి. అదేవిధంగా సంగెం మండలం కూడా దగ్గరలో ఉంది గీసుగొండకి. అదేవిధంగా దుగ్గొండి మండలం చూస్తే వ్యవసాయ పరంగా మనకు కొంచెం అభివృద్ధి చెందిన మండలము. అదేవిధంగా నర్సంపేటకి కొంచెం ఏంటంటే భౌగోళికంగా కొంచెం దూరంగా ఉండి కూడా అభివృద్ధిని నోచుకోలేని మండలం అనమాట. సో కాబట్టి ఇది గీసుగొండకి ఆనుకొని ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ దీన్ని గీసుగొండ నియోజకవర్గంలో నూతన నియోజకవర్గంలో కలపచ్చు. అదేవిధంగా నల్లబెల్లి చేయండి, నల్లబెల్లి కూడా వ్యవసాయము అటవీ ప్రాంతంగా పేరు పొందిన మండలము. కాబట్టి నర్సంపేట నియోజకవర్గంలో ఓటర్ల సంఖ్య పెరిగితే.